ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు
ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నీ
కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈ రోజుటి సందేశం పుణ్యాత్ములకు మాత్రమే తల్లి. పుణ్యం చేసిన వాళ్ళకి, అదృష్టం చేసిన వాళ్లకు మాత్రమే ఈరోజు ఈ సందేశం వాళ్ళ ముందుకు వెళ్తుంది, వాళ్ళ కంట పడుతుంది, వాళ్ళ చెవిన పడుతుంది. సగం వీడియో కూడా వినకముందే ఒక ఫోన్ కాల్ వస్తుంది. శుభవార్త వింటావు, తీయని వార్త వింటావు, ఊపిరి తీసుకుంటావు, హాయిగా ప్రశాంతంగా మనసుకి అనిపిస్తుంది. నెత్తిన ఉన్న భారమంతా దిగిపోయినట్టు అనిపిస్తుంది. గుండెలకు ఎంతో ప్రశాంతత అనిపిస్తుంది. నీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది బిడ్డ. సగం వీడియో కూడా వినకముందే, చూడకముందే మరి ఏం జరగబోతోంది, ఆ ఫోన్ కాల్ ఎక్కడి నుంచి వస్తుంది, ఏం శుభవార్త వింటావు తెలుసుకోవాలనుందా బిడ్డ? ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. ఎందుకంటే పుణ్యాత్ములకు మాత్రమే ఇది కంటపడుతుంది, చెవును పడుతుంది, ముందుకు వస్తుంది అన్నప్పుడు ఇప్పుడు ఇది నువ్వు చూస్తున్నావు, వినగలుగుతున్నావు, నీ ముందుకు వచ్చింది అంటే కారణం లేకుండానే వచ్చిందా? ఒక్కసారి ఆలోచించు. నీ సాయి నీకు పంపితేనే కదా, నీ ముందుకు పంపితేనే కదా నీ ముందుకు వచ్చింది ఈ వీడియో, ఈ సందేశం. సాయి నిన్ను ఎంచుకుంటేనే కదా, సాయి నిన్ను ఎంపిక చేసుకుంటేనే కదా ఈరోజు సాయి చేతిలో ఎన్నుకోబడ్డావు బిడ్డ. కంగ్రాచులేషన్స్ తల్లి. నీ కష్టాలన్నీ ఈ రోజుతో తీరబోతున్నాయి, నీ బాధలన్నీ ఈ రోజుటితో తీరబోతున్నాయి. ప్రతి ఒక్కటి నీ జీవితంలో చెడు ఏదైతే ఉందో చెడు మొత్తం చెల్లా చెదురు కాబోతోంది. ఈ వీడియో సగం కూడా వినక ముందే ఒక శుభవార్త వింటావు. ఈ రోజు అత్యద్భుతమైనటువంటి రోజు, ఒక శుభదినం, ఒక అద్భుతమైన దినం ఈ రోజు. ఈ రోజు నీ జీవితంలో పెను మార్పునైతే నువ్వు చూడబోతున్నావు బిడ్డ. ఇక చాలు, ఇన్నాళ్ళు నువ్వు పడ్డ కష్టాలు, కన్నీళ్లు అన్నీ కూడా చాలు, ఇంతటితో ఆగిపోతాయి. ఈ రోజుటితో ముగింపు, ఈ రోజు అంతమవబోతున్నాయి. ఇక ఈ రోజు మరికొద్ది నిమిషాల్లో, మరికొద్ది గడియల్లో నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. నీకు నేను మాటిస్తున్నాను. నీ సాయి మాట ఎప్పుడైనా పొల్లుపోయిందా? నీ సాయి మాట ఎప్పుడైనా తప్పు అయిందా? నీ సాయి మాట ఎప్పుడైనా తప్పాడా? లేదు కదా. ఈరోజు ఒక్క 5 నిమిషాలు ఇక్కడే ఆగు, ఇలాగే ఆగు. నీ సాయి చిటికెన వేలు పట్టుకుని ఏం చెప్తాడో ఇక్కడ ఆగు, నీ జీవితాన్ని మార్చేసి మరీ వెళ్తాను బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన, ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న, ఒక హెచ్చరిక దాగినటువంటి సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటలు వెనుకున్న అర్థం పరమార్థం తెలుసుకోవాలి అనుకుంటే కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తి చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. బాబా గారు గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను.
అలాగే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ టైప్ చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి ఆశీస్సులు మీకు ఇంకా త్వరగా దొరుకుతాయి. మీ కష్టం తీరుతుంది, మనసులో బాధ తీరుతుంది, ప్రశాంతత కలుగుతుంది, కోరికలు తీరుతాయి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారండి. ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఎందుకంటే ఎంత పెద్ద ప్రాబ్లం ఇచ్చినా కూడా చిటికేసినంతలో పరిష్కరించడంలో 60 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురుజీ. ఎందుకు ఈ మాట చెప్తాను అంటే, నాకు తెలిసిన వాళ్ళు పర్సనల్గా నా రిలేటివ్స్ కానీ, నా ఫ్రెండ్స్ కానీ, బంధువులు కానీ ఎంతో మంది ఈయన వాళ్ళ కష్టాలను దూరం చేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు ఈ రోజు ఉన్నారు. ఎక్కడున్న వాళ్లే కదా, దేశ విదేశాల్లో ఉండి అక్కడ ఇబ్బందులు పడుతూ, తిప్పలు పడుతూ, నానా తంటాలు అవస్థలు పడ్డ వాళ్ళు కూడా ఈయన వల్ల ఈరోజు ఎంత హ్యాపీగా ఉన్నారు అక్కడ. అందుకే ఇంతలా చెప్తూ ఉంటాను ఈ గురువు గారి గురించి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి ప్రధాన తాంత్రిక్ గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్య పూజారి గారు. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం 24 అవర్స్లో మీకు పరిష్కారాలు అందిస్తారు. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఈ రోజు ఈ సందేశం నువ్వు ఈ వీడియోని చూడటం అకస్మాత్తుగా జరగలేదు, ఏ కారణమూ లేకుండా జరగలేదు, యాదృచ్ఛికంగా అంతకుంటే కూడా ఈ వీడియో ఓపెన్ కాలేదని గుర్తుంచుకో. ఇది నీ మనసుకి, నీ ఆత్మకి వచ్చిన పిలుపు. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో సందేశాలను చూసావు, ఎన్నో వీడియోలను చూసావు, ఎన్నో మాటలు విన్నావు. కానీ ఈ క్షణం ఇవాళ నీ జీవితాన్ని మార్చిపోయే సందేశం నీ చెవుల్లో కాదు, నీ హృదయంలో వినిపించబోతోంది. గుర్తించు. నువ్వు ఇప్పుడే ఎక్కడున్నావో, ఏం అనుభవిస్తున్నావో సాయి చూస్తూ ఉన్నాడు. నీ మనసులో ఉన్న బాధలు, నీ ఆత్మలో ఉన్న అలసట, కళ్ళల్లో దాగి ఉన్న ఆ కన్నీటి కణాలు అవన్నీ కూడా సాయికి తెలుసు. ఇప్పుడే నువ్వు ఒక నిరీక్షణలో ఉన్నావు, ఏదో జరగబోతుందనే అనుభూతి నీలో ఉంది కదా. అయితే ఈ వీడియోకి కారణం ఎందుకంటే సగం వీడియో కూడా నువ్వు వినకముందే నీ జీవితంలో ఒక శుభవార్త ప్రవేశిస్తుంది. సిద్ధంగా ఉండు. అది ఒక ఫోన్ కాల్ కావచ్చు, ఒక మెసేజ్ కావచ్చు, లేదా నీ మనసులో ఒక్కసారి లేచే ఆ ప్రశాంతత కావచ్చు.
అది యాదృచ్ఛికం కాదు, అకస్మాత్తుగా కాదు, ఇది సాయి సంకేతం. నీ మనసు అలసిపోయింది తల్లి, నాకు తెలుసు. నీ కలలు ఎంత అందమైనవో నాకు తెలుసు. కానీ అవి నిజం కావటానికి ముందే నువ్వు చాలా బాధను అనుభవించావు కదా. కానీ విను, నేను నిన్ను మర్చిపోలేను తల్లి, మర్చిపోలేదు కూడా. కొన్ని రోజులుగా నువ్వు అర్థం కాకుండా దూరం అయిపోయిన భావనతో ఉన్నావు కదా. ఏదో రీతిలో నువ్వు విశ్వాసం కోల్పోతున్నావు. ఎందుకు నాకు మాత్రమే ఇలా జరుగుతోంది బాబా? నేను ఎంత కష్టపడ్డాను, ఎంత కష్టపడ్డా ఫలితం రావటం లేదు ఎందుకు అని నీ మనసు నన్ను ప్రశ్నిస్తూ నిన్ను ప్రశ్నిస్తోంది. కానీ తెలుసా, ప్రతిసారి నీకు ఏదో ఒకటి కోల్పోయినట్లు అనిపించినప్పుడు నిజానికి నేను నీకోసం ఏదో కొత్తదనాన్ని సిద్ధం చేస్తూనే ఉన్నాను తల్లి. నువ్వు కూలిపోయినట్టు అనిపించిన రోజే నీ జీవితంలో కొత్త ఆరంభం మొదలవుతుంది. నిన్ను నేను పరీక్షించలేదు, నిన్ను నేను ఎంచుకున్నాను. ఈ వీడియో వినటం మొదలుపెట్టిన క్షణం నుండే నీ ఆత్మలోని మనసులోని ఆ తరంగాలు మారటం మొదలైపోయాయి. ఇది నువ్వు ఊహించకపోయినా ప్రతి మాట, ప్రతి శబ్దం నీ హృదయాన్ని మార్చేస్తుంది. ఇప్పుడు నువ్వు వినే ఈ వాక్యాలు సాయి నీకోసం సిద్ధం చేసినటువంటి వాక్యాలు, అద్భుతమైన దివ్య వాక్యాలు. నువ్వు సగం వీడియో కూడా వినక ముందే ఏదో అద్భుతమైనది నీకు జరగబోతోంది. ఇది నీ ఫోన్లో ఒక శుభవార్త వస్తుంది, లేదా నిన్ను బాధ పెట్టిన వ్యక్తి నీకు క్షమాపణ చెబుతాడు, లేదా నువ్వు ఎదురు చూస్తున్న డబ్బు ఆఫర్ అవకాశం ఆకస్మికంగా అకస్మాత్తుగా నీ జీవితంలోకి అడుగు పెడుతుంది. ఎందుకంటే నీ ఆత్మ యొక్క ఆ తరంగాలు ఇప్పుడు సాయి శక్తితో లీనమైపోతున్నాయి. నువ్వు ఎప్పుడైనా గమనించావా? ఎప్పుడు కూడా మనం పూర్తిగా మానేసి ఇంకెప్పుడు జరగదు అని అనుకుంటామో అప్పుడే అద్భుతం జరుగుతుంది. అదే సాయి పనిచేసే విధానం అలానే ఉంటుంది. నువ్వు వదిలేసినప్పుడు కాదు, నువ్వు అంగీకరించినప్పుడు అద్భుతాలు జరుగుతాయి, మిరాకిల్స్ జరుగుతాయి. ఇప్పుడే నీ జీవితంలో అద్భుతం జరగబోతోంది. ఎందుకంటే నువ్వు ఇప్పుడు అంగీకరించావు, నువ్వు ఇప్పుడు విన్నావు. సాయి చెప్తున్నాడు, నువ్వు సగం సందేశం కూడా వినక ముందే నేను నీకు శుభవార్త ఇస్తాను. నిన్ను నేను వెనుక నుంచి నడిపిస్తున్నాను తల్లి. నీ కాళ్ళు నడుస్తున్న దారిలో నేను నీకు దారి ఇవ్వబోతున్నాను. నీ కళ్ళల్లో కనిపించని అద్భుతం నీ ముందే ఉంది. నువ్వు వినిపిస్తున్నావా? నీకు వినిపిస్తోందా? నేను అదే నా సందేశం. ఇప్పుడు నువ్వు నా మాటలు వింటున్నప్పుడు నీ గుండె వేగంగా కొట్టుకుంటోంది కదా. అది భయం కాదు, అది గుర్తింపు. నీ మనసు గుర్తిస్తోంది, ఇది నాకు చెప్పిన మాట అని. ఈ సందేశం నీకు పంపింది ఇక్కడ ఏదో ఒక యూట్యూబ్ కాదు, ఇది నీ సాయి పంపిన సందేశం. ఎందుకంటే నీ సమయం వచ్చింది. నీ ఎదురుచూపులు ఆగిపోవటమే కాదు, నీ జీవితం కొత్త దిశలో ప్రవేశించబోతోంది, ప్రవాహించబోతోంది. ఇప్పటి వరకు నిన్ను నిరాకరించిన వారు ఇప్పుడు నిన్ను గుర్తించబోతున్నారు. నిన్ను మోసం చేసిన వారు నీ జ్ఞాపకంలో కూడా ఉండరు. ఎందుకంటే సాయి నీకు కొత్త వేదికను సిద్ధం చేస్తున్నాడు. ఈ సందేశం ముగిసే లోపు నీ ఆత్మలో ఒక ప్రశాంతత అనుభవిస్తావు. అదే శుభవార్త యొక్క మొదటి సూచన.
నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా తల్లి, నేను ఎందుకు ఇంత బాధ అనుభవిస్తున్నాను, ఎందుకు నా జీవితంలో ఎంత కష్టంగా మారింది, ఎందుకు నాకు మాత్రమే పరీక్షలు? ఈ ప్రశ్నలకు సమాధానం చాలా సులభం. ఎందుకంటే నిన్ను సాయి ఎంచుకున్నాడు. అయితే ఎంచుకోవటం అంటే ఏంటి? అది ఒక గౌరవం కాదు, అది ఒక బాధ్యత. సాయి ఎవరినైనా ఎంచుకుంటాడో ఆయన ఆ వ్యక్తిని ముందుగా పరీక్షిస్తాడు. ఆ పరీక్షలే నీ బాధలు, నీ కష్టాలే నీ శక్తికి రూపకల్పన తల్లి. నిన్ను నేను ఎందుకు ఎంచుకున్నానో నీకు తెలుసా? ఎందుకంటే నువ్వు పగిలిపోయినా ఇంకా ప్రేమించగలిగే హృదయం నీది, ఇంకా నీలో ప్రేమ దాగి ఉంది. నువ్వు ఎంత బద్దలైపోయినా, నీ మనసు ఎంత ముక్కలైపోయినా కూడా ప్రేమించటం మానటం లేదు, ఎవరి మీద కోపం లేదు. అందుకని నువ్వు తల వంచినా ఇంకా ఆశను వదలని మనసు నీది. ప్రతి ఒక్కరూ నిన్ను వదిలేసినప్పుడు కూడా నువ్వు నిన్ను నిలబెట్టుకున్నావు, పట్టుకున్నావు. నువ్వు అనుకున్నావు కదా సాయి నన్ను మర్చిపోయాడు అని. కానీ నిజం ఏంటంటే తల్లి, నీ దారిలో నువ్వు ఉన్నప్పుడు సాయి వెనుక నుండి నడిపిస్తున్నాడు. సాయి ఎప్పుడు నిశ్శబ్దంగా పనిచేస్తాడు, చప్పుడుతో కాదు. నీకు ఏమీ కనిపించదు, కానీ సాయి దారిలో ఆవిష్కృతం అవుతాయి. నీ భయాల మధ్యలో నువ్వు నమ్మకాన్ని కోల్పోయే క్షణమే సాయి నీకు అద్భుతం ఇవ్వటానికి దగ్గరగా ఉంటాడు. నువ్వు అనుకున్నావు కదా, నా జీవితంలో ఎందుకు ఇలాంటి ఆటంకపు సమస్యలన్నీ వస్తున్నాయి బాబా? ఎందుకంటే ప్రతిసారి నువ్వు ఎదగబోతున్నప్పుడు సాయి నిన్ను మరొకసారి బలంగా చెయ్యాలి. నువ్వు గతంలో ఎంత నొప్పి అనుభవించావో అంతగా నిన్ను భవిష్యత్తులో ప్రకాశం అందాలి నిన్ను. సాయి నీ బాధను బలహీనంగా వదలడు. అది సాయి నీ పిలుపు మార్పు యొక్క మొదటి సంకేతం, నిన్ను పగలగొట్టటం కాదు. నా ఉద్దేశం నీ లోపల ఉన్న బంగారం వెలుగులోకి రావటమే నా ఉద్దేశం. నీ నమ్మకాన్ని పరీక్షించటం కాదు, నీ నమ్మకానికి రూపం ఇవ్వటమే నా పని. నువ్వు అనుభవించిన ప్రతి కష్టం, ప్రతి కన్నీరు, ప్రతి తిరస్కారము ఇప్పుడు నీకు ఉపయోగపడుతుంది తల్లి. సాయి ఒక మనిషిని ఎంచుకున్నప్పుడు ఆయన తన ముందు అతన్ని నిర్మిస్తాడు, నీ అంతరంగాన్ని శుద్ధి చేస్తాడు, నీ దృష్టిని మార్చుతాడు, నీ మనసుకి నేర్పిస్తాడు. అది కొన్నిసార్లు బాధగా అనిపిస్తుంది, కానీ ఆ బాధే ఎదుగుదల యొక్క సాక్ష్యం. నువ్వు ఇప్పటి వరకు చూసింది కేవలం తయారీ దశ మాత్రమే. ఇప్పుడు నీ అసలైన ప్రయాణం మొదలవుతోంది బిడ్డ, సిద్ధంగా ఉండు. నీ చేతుల్లో ఇంకా రాయాల్సిన చరిత్ర చాలా ఉంది. నువ్వు పడిపోవటం కాదు, నిన్ను నేను ఎత్తి పడేస్తున్నాను. నీ కన్నీరు నేల మీద పడలేదు, అది నా కాళ్ల దగ్గర పడింది, నా కాళ్ల మీద పడింది. నేను నీ కన్నీటిని వృధా చెయ్యను తల్లి, మాటిస్తున్నాను. సాయి నిన్ను ఎంచుకున్నాడు అంటే నీ జీవితం ఇతరుల కంటే కూడా కష్టమవుతుంది, కానీ ఫలితం ఇతరుల కంటే గొప్పగా అవుతుంది.
నువ్వు ఈ సందేశాన్ని వినటం ప్రారంభించిన క్షణం నుండే ఆ శక్తి నీ వైపు వస్తుంది, నీతో కలిసిపోతోంది, నీతో కలిసి నడుస్తోంది. ఇప్పుడే నీ జీవితంలో మార్పు మొదలైంది. నీ ఆత్మకు ఈ మాటలు వినిపించాయి కదా, అయితే ఇక్కడ గట్టిగా నమ్ము. ఇప్పుడు నువ్వు గమనించు, నీ మనసు లోపల చిన్న ప్రశాంతత పుట్టుకు వస్తుంది. నీ హృదయం ఒకసారిగా తేలికగా అనిపిస్తోంది. ఇది యాదృచ్ఛికం కాదు, సాయి నీతో మాట్లాడుతున్నాడు. నీ ఆత్మ ఇప్పుడు తన తరంగంలో ఉంది. ఇది కేవలం వీడియో కాదు, కేవలం సందేశం కాదు, ఇది అవకాశం నుండి నీ ఆత్మకు మనసుకు వచ్చిన సందేశం. నువ్వు ఎంచుకున్న వాడివి. నీ దారి కఠినంగా ఉంటుంది, కానీ నీ గమ్యం అద్భుతంగా ఉంటుంది. నువ్వు ఎప్పుడైనా గమనించావా తల్లి, ఒకరోజు నువ్వు ఏదో ఒక వ్యక్తిని గుర్తు చేసుకున్నావు, కొన్ని నిమిషాలకే ఆ వ్యక్తి నుంచి నీకు ఫోన్ వచ్చింది, కాల్ వచ్చింది, మెసేజ్ వచ్చింది, లేదా నీకు అవసరమైన మాట, నీ మనసులో ఉన్న ప్రశ్న ఉన్నప్పుడు ఆ ప్రశ్నకు సమాధానం ఉన్నమాట అకస్మాత్తుగా ఒక బోర్డు మీద లేక ఒక వీడియోలోనో కనిపించింది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది సాయి నీతో మాట్లాడుతున్న భాష. నువ్వు నాతో అడిగిన ప్రశ్నలన్నీ ఏదో ఒక కాల్ రూపంలోనో, ఒక వ్యక్తి రూపంలోనో, లేదా నువ్వు చూస్తున్న ఈ ఫోన్లోనో, ఒక టీవీలోనో ఎక్కడో అక్కడ నీకు సమాధానం పంపిస్తాను నేను. నువ్వు గుర్తించాలి. సాయి ఎదురుగా వచ్చేసి అద్భుతాలు నేరుగా వచ్చి చూపించడు. ఏదో ఒక రూపంలో, ఏదో ఒక సందేశం ద్వారా, ఏదో ఒక మాట ద్వారా నీకు వినిపిస్తాడు. నువ్వు అర్థం చేసుకోవాలి అంతే. నీతో ప్రతిరోజు కూడా మాట్లాడుతూనే ఉన్నాను ఏదో ఒక విధంగా, కానీ నువ్వే గుర్తించటం లేదు. నువ్వు విని విండకపోవచ్చు కూడా. నేను గాలి రూపంలో, నీ కలల రూపంలో, నీ చుట్టూ జరిగే సంఘటనల రూపంలో నిన్ను పిలుస్తున్నాను. సాయి ఎప్పుడూ నిశ్శబ్దంగా మాట్లాడతాడు, అతి పెద్ద శబ్దంతో చెప్పడు. కానీ నీ సాయి పంపించే ఆ సూచనలు చాలా స్పష్టంగా ఉంటాయి బిడ్డ. ఉదాహరణకి నువ్వు ఏదో ఆలోచిస్తున్నప్పుడు ఆలోచనకు సరిపోయే వాక్యం ఒక పుస్తకంలోనో, లేదా వీడియోలోనో, లేదా ఒక వీధిలోనో, ఒక బోర్డు మీదో, ఎవరి మాటల్లోనో కనిపిస్తుంది, వినిపిస్తుంది. ఇది యాదృశ్చికం కాదు. ఇది సాయి శక్తి నీతో కలిసిపోయిందని, నీతో కనెక్ట్ అయ్యి ఉందని నీకు అనిపిస్తుంది. ఎందుకు ఇలా జరుగుతుంది అని. ఎందుకంటే నీ మనసు, నీ ఆత్మ అవన్నీ కూడా సాయి శక్తితో కలిసినప్పుడు నీకు సమాధానం పంపుతాడు. నీ ఆలోచనలు, నీ భావాలు ఇవన్నీ కూడా ఆకాశంలో పయనిస్తాయి బిడ్డ. సాయి వాటిని చూస్తాడు, వింటాడు. అవి తిరిగి నీకు సమాధానంగా వస్తాయి. ఒక పాటగా, ఒక మాటగా, ఒక మనిషిగా. నేను నీతో మాట్లాడాలంటే చాలాసార్లు మనుషుల రూపంలోనే దాలుస్తాను బిడ్డ. ఒక పుస్తక రూపం దాలుస్తాను, లేదా నీలోని స్వరంగా మాట్లాడతాను. నిన్ను నడిపించే ఆ చిన్న ప్రేరణ అదే నేను. నీ జీవితంలో కొన్ని సంఘటనలు ఒక్కొక్కసారి చిన్నవిగా అనిపిస్తాయి, కానీ తర్వాత అవే నీ జీవితం మార్చేస్తాయి. ఉదాహరణకి చిన్న నిర్ణయం, ఒక చిన్న పరిచయం, ఒక చిన్న సూచన, ఇవే నీకు సాయి ఇచ్చే దారులు. కానీ నువ్వు చాలాసార్లు అవి గమనించవు. ఎందుకంటే నువ్వు ఎప్పుడూ శబ్దంలో ఉంటావు. నీ భయాలు, నీ ఆలోచనలు, నీ కోరికలు అవి నీ మనసు మీద పొగలా పడుతుంటాయి, కప్పేస్తాయి. దానివల్ల సాయి స్వరం నీకు వినిపించదు. నువ్వు నిశ్శబ్దంలోకి వెళ్ళినప్పుడు మాత్రమే నేను నీకు వినిపిస్తాను. నీ గుండె ధ్వనిలో నేను ఉన్నాను. నీ ఊపిరిలోనే నా శక్తి ఉంది. నీ ఆలోచన వెనకే నా సంకేతం ఉంది. కాబట్టి తర్వాత నువ్వు ఇక్కడ 12 12 లేదా 7 7 లేదా 4 4 వంటి అంకెలు చూసినప్పుడు, ఎవరో నీ జీవితంలో ఒక్కసారిగా ప్రవేశించినప్పుడు వెంటనే అదే సూచన అని నువ్వు గుర్తించు. ఎందుకంటే సాయి ఇలా చెబుతున్నాడు, నేను నీతోనే ఉన్నాను, భయపడుకో, నీ వెంటే ఉన్నాను, ఎక్కడ చూసినా కూడా నేను నీతో ఉన్నానని ఈ విధంగా నీకు గుర్తు చేస్తాను, అర్థమయ్యేలా చేస్తాను. ఎందుకంటే అది నీ ఆత్మకు, నీ మనసుకు తిరిగి నీ సాయి శక్తితో కలిసేటటువంటి ఒక సమయం కాబట్టి. నిన్ను నేను శిక్షించటం కాదు బిడ్డ, నిన్ను నడిపించటం నా ఉద్దేశం. నీ గమ్యం దగ్గరలో ఉంది, కానీ నువ్వు ముందుగా నేను నిన్ను సిద్ధం చేసుకోవాలి. నువ్వు ఈ వీడియో వినటం కాదు, ఈ సందేశం కూడా ఇక్కడ నీ సాయి ప్రణాళికలో ఒక భాగమే, నిన్ను సిద్ధం చేస్తున్న దాంట్లో ఒక భాగమే ఇది. నువ్వు ఈ మాటలు వింటున్నప్పుడు నీ మనసులో ఏదో ఒక్కసారిగా కదిలింది కదా, అయితే ఒక్కసారి దాన్ని గట్టిగా పట్టుకో. సాయి నీతో మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడే ఈ క్షణంలోనే ఇప్పుడు ఒక్కసారిగా నెమ్మది వచ్చింది, ఏదో ప్రశాంతత నీ చుట్టూ ఉంది. అది భ్రమ కాదు, అది నీ సాయి శక్తి నీతో కలిసి ఉండటం. నీ జీవితంలో అద్భుతం దగ్గరలోనే ఉంది. ఒక్క నిమిషం ఓపిక పట్టు, వెళ్ళిపోకు. కానీ దాన్ని గుర్తించాలంటే భయం వదిలేయి, నమ్మకాన్ని పెట్టుకో. ఎందుకంటే నేను ఎప్పుడైనా కూడా అకస్మాత్తుగా శాంతి అనుభవించినప్పుడు, నిన్ను ఎవరో చూసుకుంటున్నారని భావన వచ్చినప్పుడు అదే సాయి, అదే నీ సాయి ప్రేమ. నువ్వు సగం సందేశం కూడా వినకముందే శుభవార్తను అయితే నీ దారిలో నేను పంపిస్తాను బిడ్డ, నీ దారిలో వస్తుంది. ఇది ఇప్పటికే ప్రారంభమైంది. ఎందుకు నా ప్రార్థనలు ఇంకా నెరవేరలేదు బాబా, ఎందుకు నేనేం చేశాను, నేను కోరింది ఏమీ జరగటం లేదు అని అడుగుతున్నావు కదా. ఎందుకు బాబా ఎలా చేస్తున్నావు, నా కోరికను ఎందుకు నువ్వు వినటం లేదు అని అడుగుతున్నావు కదా. కానీ నీ సాయి అంటున్నాడు, బిడ్డ నీ కోరికను నేను విన్నాను బిడ్డ, కానీ నువ్వు సిద్ధం అవ్వాల్సిన సమయం వస్తుంది. చాలాసార్లు నువ్వు అనుకుంటావు నేను ఈ ఆశీర్వాదం కోసమే సిద్ధం అని, కానీ సాయి చూస్తాడు నీ మనసులో ఇంకా కొంత భయం ఉంది, కొంత అనుమానం ఉంది, పాత గాయాల జ్ఞాపకం ఉంది. సాయి కోరుకుంటాడు నువ్వు పూర్తిగా నమ్మకంతో ప్రేమగా ఉండాలని. ఎందుకంటే ఎప్పుడూ కూడా నీ సాయి శక్తి కేవలం ఆశీర్వాదాలు మాత్రమే కాదు, ఒక శక్తి మాత్రమే కాదు, ఆ శక్తిని నువ్వు స్వీకరించాలి అంటే నీ మనసు కూడా అంత శక్తివంతంగా మారాలి. నువ్వు అడిగిన దాన్ని నేను దాచలేను బిడ్డ, దాన్ని సిద్ధం చేస్తున్నాను. కొంచెం సమయం ఉంది, ఎందుకంటే నిన్ను నేను అతి పెద్ద స్థితికి నడిపిస్తున్నాను. అద్భుతాలు ఒక్కసారిగా ఉండవు, అవి మెల్లగా పుడతాయి. నీ విశ్వాసం, నీ శాంతి, నీ కృతజ్ఞత వాటిని ఆకర్షిస్తాయి. సాయి ఆశీర్వాదం ఇవ్వటానికి ముందు నీ ఆత్మను శుభ్రం చేస్తాడు, నీ మనసును శుభ్రం చేస్తారు. అదే కొన్నిసార్లు నీ జీవితంలో సడన్ గా సమస్యలు వస్తాయి. అందుకే కొందరు నిన్ను వదిలి వెళ్ళిపోతారు. వాటి వెనుక ఉన్న రహస్యం అదేంటో తెలుసా? సాయి సర్దుబాటు చేస్తున్నాడు అన్ని. కొన్నిసార్లు నేను నీ జీవితంలో తుఫాను పంపుతాను, ఎందుకంటే నిన్ను కొత్త సముద్రంలోనికి తీసుకెళ్ళాలి. నువ్వు ఆ తుఫాను దాటిన వెంటనే నిన్ను శుభవార్త ఎదుర్కొంటుంది. అవును బిడ్డ, శుభవార్త అంటే కేవలం ఒక వార్త కాదు, అది ఒక తరంగం. అది నీ ఆత్మను తాకుతుంది, నీ మనసును తాకుతుంది, అది నీ జీవితం మొత్తం మార్చేస్తుంది. నీకు తెలుసా, ఎప్పుడూ కూడా సాయి ఆశీర్వాదం పొందుతాడో తెలుసుకోవాలంటే ఒక చిన్న సూచన ఉంది. నీ లోపల అకస్మాత్తుగా సడన్ గా ఒక ప్రశాంతత, ఒక నిశ్శబ్దత, ఆనందం వస్తుంది. అది భవిష్యత్తు ఆశీర్వచనం అవుతుంది. శక్తితో నేను వస్తున్నాను, నీ జీవితంలో కొత్త ఉదయం ఇవ్వబోతున్నా బిడ్డ, కొత్త ఉదయాన్ని నేను అవ్వబోతున్నా. ఇక్కడ నీ కళ్ళల్లో నీరు ఇక ఆనందంగా మారబోతోంది. నీ దారిలో అద్భుతం దగ్గరలోనే ఉంది. ఈ సందేశం, ఈ సూచన నీ మనసులోని అనుభూతిగా వస్తాయి. కొన్నిసార్లు నువ్వు చెప్పలేవు ఏం జరుగుతుంది అని, కానీ మనసులో ఒక శాంతి ఉంటుంది, ఒక తెలియని నమ్మకం ఉంటుంది. అదే సాయి ఎనర్జీ, సాయి శక్తి. అందుకే ఈ లక్షణాల నుండి కూడా నీ మెదడు ఏదైతే ఉందో, మెదడులో జరిగేవన్నీ కూడా నువ్వు సిద్ధంగా చేసుకో. నీ గుండెని తాకి ఇలా చెప్పు, సాయి నువ్వు ఉన్నావని నాకు తెలుసు, నువ్వు చేస్తున్న ప్రతిదీ నా మేలు కొరకే అని నాకు తెలుసు, నేను సిద్ధంగా ఉన్నాను. ఇదే ఆ క్షణం, నీ శుభవార్తకు ప్రారంభమయ్యే క్షణం. ఎందుకంటే సాయి నీతో మాట్లాడాడు. మిగతా జీవితం ఇప్పుడు అద్భుతంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా భయపడకు, పిరికితనంతో వెనకడుగు వెయ్యకు. నీకు నేను ఇచ్చిన మాట ఎప్పుడూ కూడా తప్పను బిడ్డ. ఇప్పటికే నీ మనసులో కొండంత శాంతి, ఉపశమనం కలిగించి ఉంటాయి. నీ తల మీద ఉన్న భారాన్ని ఎవరో చేతులతో దించి కిందికి పెట్టేసినట్టు ఉంటుంది. మనసులో, గుండెల్లో ఉన్న భారాన్ని ఒక్కసారిగా తీసి పక్కకు పడేసినట్టు అనిపించి ఉంటుంది. ఇంతకన్నా పెద్ద శుభవార్త నీకు ఇంకొకటి ఉండదు బిడ్డ. మనశ్శాంతిని మించిన శుభవార్త ఏదైనా ఉంటుందా? ఖచ్చితంగా నీ జీవితం అద్భుతంగా ఉంటుంది నీ సాయి ఆశీస్సులతో అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటి దాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.